అంటే అందరూ నమస్తే అండి. Telangana మంత్రి konda Surekha గారి దగ్గర పనిచేస్తున్న ఓఎస్డి సుమంత్ని పోలీసులు అరెస్ట్ చేయకపోతే konda Surekha గారు కారు ఎక్కించుకొని వెళ్ళారంటండి. మరి ఈ ఓఎస్డి సుమంత్ ఏమో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పనిచేస్తున్నాడు కదండి. పొల్యూషన్ కంట్రోల్ అనే వంకతో సిమెంట్ ఫ్యాక్టరీల దగ్గర లంచాలు వసూలు చేస్తున్నారంటండి. అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు konda Surekha గారిని వ్యతిరేకించి ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు, ఆ ఓఎస్డి సుమంత్ మీ దగ్గరే కదా పనిచేసేది, లంచాలు వసూలు చేయడం ఏంటి, ఆ ఓఎస్డి సుమంత్ని అరెస్ట్ చేయమన్నారంటండి. మరి అరెస్ట్ చేయడానికి వస్తే ఈవిడే అడ్డుకున్నారంటండి బాబు. అసలు konda Surekha గారికి వాళ్ళ కేడర్ అంటే గౌరవం లేదు, కాంగ్రెస్ పార్టీ అన్నా కానీ ముఖ్యమంత్రి అన్నా కానీ గౌరవం లేదని Telangana లో టాకండి బాబు. అసలు పొల్యూషన్ బోర్డు అంటే ఏంటండి? పొల్యూట్ చేయొద్దు ప్రకృతిని అని చెప్పాలి కదండి. పొల్యూట్ చేస్తే చేసుకోండి, మా డబ్బులు మాకు ఇచ్చుకోండి అంటున్నారంటండి బాబు. ఇది ఎక్కడ ఈ చిత్రం అండి? దేశంలోనే ఏడనుందా? అవ్వా, Telangana లో ఏంటండి ఈ అరాచకాలు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆవిడని కంట్రోల్ చేయాలని ప్రయత్నం చేస్తారంటండి. వాళ్ళ అమ్మాయి సుస్మిత గారేమో మమ్మల్ని అణిచేస్తున్నారు, రెడ్లు బీసీలను దొక్కేస్తున్నారని గొడవ చేస్తున్నారండి బాబు. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఉంటా మరి, నమస్తే.